హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. వాషింగ్టన్లో Trump దిగిపోవాలంటూ ప్రజలు రోడ్ల మీదకి వైట్ వైట్ హౌస్ దగ్గర మనకు నినాదాలు చేస్తున్నట్టు మనకు విజువల్స్లో కనిపిస్తుంది. ఏదేమైనా కానీ వాషింగ్టన్లో నో కింగ్ నో అంటూ ప్రజలు గట్టిగా అరవడం జరుగుతుంది. ట్రంప్ని ఎట్లయినా సరే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి, జైల్లో పెట్టాలి అంటూ అక్కడ ప్రజలు నినాదాలు చేపడుతున్నారు. ప్లకార్డులతో చూస్తున్నట్లయితే మనం విజువల్స్లో అసలు నో కింగ్ నో అంటూ ఇక్కడ మాకు నాయకుడు వద్దు, సరైన సంక్షేమాలు అందించే పర్సన్ ఉంటే చాలు అనేది అయితే మనం ప్రజలు వినిపిస్తున్న మాట. అసలు ఇంత జరగడానికి రీజన్ ట్రంప్ వచ్చిన పది నెలల్లోనే అసలు జనాలు ఎంత ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనకి దీని ద్వారా మనకి విజువల్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ పది నెలల్లోనే మనకి ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు చాలా బాధాకరమైతే మనకి అర్థమవుతుంది. జనాల్లో ఎలాంటి వ్యతిరేకత ఉందో ఈ రోజు మనం ఈ విజువల్స్ లో చూస్తుంటే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీసాల గురించి భారతీయులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మనకి తెలిసిందే. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ట్రంప్ నిర్ణయాల వల్లే, కేవలం ట్రంప్ తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్లే ఈరోజు ఈ పరిస్థితి నెలకొంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే వాషింగ్టన్ దగ్గర ప్రజలు ఏ మొత్తంలో అసలు నినాదాలు చేపడుతున్నారో ప్లకార్డులతో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏదేమైనా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అసలు ప్రజలకు ఎంత ఇబ్బంది కలగకపోతే అసలు ఈ ప్రజలు రోడ్డెక్కి నినాదాలు చేపడతారు అనేది అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. అసలు మాకు నాయకుడు అనేవారు లేకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి నాయకుడు మాత్రం మాకు వద్దు. ఎవరైతే మా మమ్మల్ని ప్రజల ఇబ్బందిని తెలుసుకొని మాకు సరైన సంక్షేమాలు అందిస్తారో అలాంటి పర్సన్ కావాలే కానీ నాయకుడు లేకపోయినా పర్లేదు, కానీ మా ఇబ్బంది తెలుసుకోవాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టే నాయకుడు అసలు నాయకుడే కాదంటూ నినాదాలు చేపడుతున్నారు. ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే ఎట్లయినా సరే ట్రంప్ దిగిపోయినంత వరకు ఈ నినాదాలు చేస్తూనే ఉంటాం, మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు అంటూ ఇక్కడ మనకి ఆ ప్రజలు గొంతెత్తి వినిపిస్తున్నారు. ఏదేమైనా ఇంత నినాదాలు జరుగుతున్నాయి కాబట్టి ట్రంప్ దిగిపోయే అవకాశాలు ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకి తెలియదు. మొత్తంకి చూసుకున్నట్లయితే ప్రజలు చెప్తున్న మాట, వినిపిస్తున్న మాట ఏంటంటే ఎట్లయినా అసలు ట్రంప్ దిగిపోవాలి, అతనంతటా అతనే దిగిపోవాలి, లేదంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి ట్రంప్ని అనేది అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ట్రంప్ చేసిన పనుల వల్లే కర్మ రిటర్న్ అయింది అనేది అయితే ఇక్కడ ప్రజలు వైట్ హౌస్ దగ్గర తెలియజేయడం జరుగుతుంది. అసలు ఇప్పటి వరకు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు మన భారతీయులకు ఎంత ఇబ్బంది కలిగించిందో, అసలు వ్యాపార సంస్థలకు సంబంధించిన కానీ ఉద్యోగులు కానీ అసలు వైద్య వైద్యులు కానీ చాలా మంది అసలు ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. కేవలం ఈ వీసాల ప్రాబ్లం ఏదైతే హెచ్ వన్ బి వీసా ఉందో ఈ హెచ్ వన్ బి వీసా వల్ల అసలు జే వన్ వీసాగా అసలు అప్గ్రేడ్ చేయడం వల్ల, అలాగే ఇప్పటి వరకు ఇమ్మిగ్రేషన్కి సంబంధించిన ప్రకారం కూడా అలాగే చాలా చాలా మన కార్యాలయాల్లో కానీ ఉద్యోగులు అసలు కార్యాలయాలకి రాకుండా మూసివేసేసుకున్నట్టు కార్యాలయాలు మనకి అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితి మనకి ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు. ఇలాంటి నాయకుడు దిగిపోవాలంటూ ఇలాంటి నినాదాలు మనం చాలా చోట్ల చూసుకున్నాం. కానీ ఇతర రాష్ట్రంలో ఇంత ఘోరంగా ప్రజలు ఇబ్బంది పడి వైట్ హౌస్ దగ్గర ఇప్పటి వరకు మనం అమెరికా దగ్గర చూసుకున్నట్లయితే అమెరికా రాష్ట్రంలో అసలు అమెరికా దేశంలో అయితే మనకి ఇక్కడ ఇలాంటి నినాదాలు ఎప్పుడూ జరగలేదు. ఇదే ఫస్ట్ టైం అనేది అయితే మనకి అర్థమవుతుంది. ఏదేమైనా ఇవన్నీ అసలు జరుగుతున్నాయి. ఈ నినాదాలు ఆగిపోతాయా లేదంటే కంటిన్యూ అవుతుందా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. ఏదేమైనా కానీ ట్రంప్ దిగే వరకు మేము ఒప్పుకోము, లేదంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టే వరకు మేము నినాదాలు చేస్తూనే ఉంటామంటూ వాషింగ్టన్ దగ్గర అసలు వైట్ హౌస్ దగ్గర ఏ మొత్తంలో జనాలు గొంతుని వినిపిస్తున్నారో మనం చూస్తున్నట్లయితే ఈ విజువల్స్ లో కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే
ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.